V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
Edupayala Vanadurga Bhavani దేవస్థానం magha amavasya పురస్కరించుకొని ఈ యొక్క ఏడుపాయల వనదుర్గా భవాని మాతకు ప్రాతకాలం నందే అమ్మవారికి శ్రీ సూక్తం, పురుష సూక్తం, నమక చమకముతోటి అభిషేకం చేసి అమ్మవారికి అలంకరణ, నిత్య నివేదన, మంగళవారంతో అమ్మవారికి దగ్గర దర్శించుకోవడానికి వచ్చినటువంటి భక్తులు మంజీరా నదిలో పుణ్యస్నానం ఆచరించి ఈ యొక్క ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్నటువంటి మంజీరా నది ఈ యొక్క magha amavasya సందర్భంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర ఇతర రాష్ట్రాల నుండి కూడా లక్షలాది మంది, లక్ష మంది అమ్మవారిని మంజీరా నది స్నానం ఆచరించి అమ్మవారు కోరిన కోరికలు తల్లుగా వెలిసిన శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని మాత ఈ యొక్క మాఘ అమావాస్యకు అన్ని ఏర్పాట్లు ఉన్నతాధికారులు మరియు కార్యనిర్వహణాధికారి మరియు మా యొక్క సిబ్బంది అందరూ కూడా ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసి భక్తులకు వచ్చిన వారికి అమ్మవారు యొక్క దర్శనం ఇప్పించి వారి యొక్క కొంగు బంగారంగా వెలిసిన శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని మాత మౌన అమావాస్య అని కూడా అంటారు. దీన్ని మహాప్రఖ్యాతిగాంచినటువంటి అమావాస్య బుధవారం రావటం చాలా విశిష్టత కాబట్టి మన యొక్క మంజీరా నది స్నానం ఆచరించి అమ్మవారి యొక్క మంజీరా నది ప్రవాహం అమ్మవారి పాద ప్రక్షాళన చేసుకుని పోయటం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మంజీరా నది స్నానం ఆచరించి అమావాస్య సందర్భంగా వచ్చిన భక్తులు అమ్మవారు కోరికను తీర్చుకొని వనదుర్గా భవానీ మాతా కీ జై.
భక్తాలి బృందాలి సలక్షణాశాః సంపూర్ణకర్త్రీం మహిషాసనాం శివాం మంజీరనీరస్వరఘోషదీప్తాం వనదుర్గమాంబాం శరణం ప్రపద్యే. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. మంజీరా నది ఏడు పాయలుగా చీలి కొండరాళ్ల మధ్య, గుట్టల మధ్య ఒక బండకు స్వయంభూగా వెలిసినటువంటి తల్లి ఈ వనదుర్గా అమ్మవారు. మరి ఈరోజు magha amavasya, దీనినే పుష్య అమావాస్య, మౌని అమావాస్య అని అంటారు. ఈ యొక్క మాఘ అమావాస్యకు ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం లోపల మాఘ స్నానాలకు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ రోజున ఎవరైతే గంగా స్నానం, నదీ స్నానం చేస్తారో వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు కలుగుతాయి. ఈరోజు గంగా నది అమృతంగా మారుతుందని ఈ యొక్క పురాణ వచనము. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క మంజీరా నది పాయల్లో స్నానాలు ఆచరించి అమ్మవారికి మొక్కుబడులు, ఓడిబియ్యాలు సమర్పించి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. ఈ రోజున ఒక తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు లక్షలాదిగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ రోజున ఇంచుమించుగా సుమారుగా 2 లక్షలకు పైగా వచ్చి అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉంది. వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మా యొక్క మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారు, ఆలయ ఈవో చంద్రశేఖర్ గారు అన్ని ఏర్పాట్లు కూడా చేయించారు. వనదుర్గా భవాని మాతాకి జై.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.